శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తోంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగను పురస్కరించుకొని శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయంలో భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజు సీతారామ లక్ష్మణ సమేత శ్రీ కోదండ రాముడు కల్పవృక్ష వాహనంపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. బ్రహ్మోత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
నూతన యుగానికి నాంది పలికే తిథినే యుగాది అంటారు. యుగం అంటే ఒక చైత్ర మాసం నుంచి తిరిగి చైత్ర మాసం వచ్చే వరకు ఒక యుగంగా పరిగణిస్తారు. అయితే ఈ యొక్క చిత్తూరు తిరుపతి జిల్లాల్లోని ఒక ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని వైష్ణవ ఆలయాలు అలాగే శైవ క్షేత్రాలు కూడా ఒక యొక్క అత్యంత వైభవోపేతంగా ముస్తాబైనాయి. ఇందులో భాగంగానే తిరుపతిలో శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను కూడా టీటీడీ అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తుంది. ఈ రోజు నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం పైన స్వామివారు తిరువీధిలో ఊరేగుతున్నారు. దేవేరులతో కలిసి ఒక అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న ఈ వాహన సేవను ఒక భక్తులు, కోట్లాది మంది భక్తులు, వందలాది మందులు వేలాదిగా తరలి వచ్చి యొక్క స్వామివారి బ్రహ్మోత్సవాలను తిలకిస్తున్నారు. అంటే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయమే అంటే భక్తులు ఆ మంగళ స్నానాలను చేసి భక్తి శ్రద్ధలతో ఒక నూతన వస్త్రాలను ధరించి ఒక స్వామివారి బ్రహ్మోత్సవాలకు తరలి వచ్చినారు. అంటే అలాగే ఏదైతే ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని షడ్రుచులతో అంటే ఆనందం, విషాదం, అలాగే కష్ట సుఖాల్లో ఏ విధంగా అయితే మానవ జీవితంలో ఉంటుందో అదే విధంగా కూడా ఒక ఉగాది పర్వదినం రోజు కూడా ఒక షడ్రుచులతో కూర్చిన మామిడి, బెల్లము, అంటే వేప పూతతో పాటు అలాగే వివిధ రకాల షడ్రుచులతో ఒక ఉగాది పచ్చడిని ఆ స్వీకరిస్తారు. అంటే ఈ యొక్క ఉగా మానవ జీవితంలో ఏదైతే ఈ యొక్క కష్ట సుఖాలు ఏ విధంగా మనం అధిగమించాలనేది కూడా ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని చూసి తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఈ ఈ ఉగాది సందర్భంగా ఓవైపు మరోవైపు ఈ యొక్క శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. అంటే శ్రీదేవి భూదేవి సమేత ఆ మలయప్ప స్వామి వారు ఈ యొక్క తిరువీధిలో ఊరేగుతున్నారు. శ్రీరామచంద్రులు అలాగే లక్ష్మీ సమేత సీతాదేవి కూడా యొక్క కల్పవృక్ష వాహనంపై తిరువీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. అంటే టీటీడీ కూడా ఒక బ్రహ్మోత్సవాల సమయంలో మరోవైపు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని కూడా ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేయడం కూడా జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని అలాగే మరోవైపు యొక్క శ్రీ కోదండరామ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఉగా ఉదయమే వేకుజామునే స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ఒక ఏదైతే యొక్క ఉగాది పంచాంగము అలాగే అష్టావధానంతో పాటు ఈ యొక్క భక్తులకి యొక్క ఉగాదికి సంబంధించిన పచ్చళ్ళను కూడా వాళ్ళకి అందజేయడం కూడా జరిగింది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega nine TV, Tirupati.